హాయ్ అండి, ఈరోజు స్పెషల్ గుత్తి బెండకాయ fry అండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దానికోసం లేత బెండకాయల్ని కడిగి ఒక ఫ్రెష్ క్లాత్తో తుడిచి ఎడ్జెస్ కట్ చేసి తర్వాత మధ్యలో ఘాటు పెట్టి ఉంచండి. అలా అన్ని బెండకాయల్ని అలానే కట్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యాక పదిహేను ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. ఎండుమిర్చి బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే కడాయిలో గుప్పుడు వేరుశనగ పప్పు వేసి వేగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత మినపగుళ్ళు ఒక స్పూన్, పచ్చిశనగపప్పు ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, నువ్వులు ఒక స్పూన్ వేసుకోవాలి. అన్నిటినీ కలుపుతూ ఫ్రై చేసుకోండి. అవి అన్నీ కలర్ మారి మంచి వాసన వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన ఎండుమిర్చిని పప్పులన్నిటినీ వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం పలుకుగా మిక్సీ వేసుకోండి. తర్వాత మిక్సీ వేసుకున్న పొడిని బెండకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. పొడి బాగా పట్టేటట్లు స్టఫ్ చేసుకోండి. అలా అన్ని బెండకాయల్లో పెట్టి స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ పోసి హీట్ అయ్యాక స్టఫ్ చేసిన బెండకాయల్ని ఒక్కొక్కటిగా మొత్తం వేసి లో ఫ్లేమ్లో వేగనివ్వండి మూత పెట్టి. ఒక టూ మినిట్స్కి ఒక సైడ్ వేగుతాయి. ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మిగిలిన పొడిని కూడా వేసి ఫ్రై చేయండి. బెండకాయలు మొత్తం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇది ఫ్రై అవ్వడానికి ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదండి. బెండకాయలు లేతగా ఉంటాయి కదా, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. అంతే అండి, గుత్తి బెండకాయ fry రెడీ. ఇది సాంబార్లో, పప్పులో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.